పెళ్ళి చంద్రక్క, కొప్పుల చంద్రక్క. అయితే నేను బ్యాంకుకు వచ్చిన, తిరుగుడు తిరిగినా కానీ నాకు అది చేయలేదు. ఆమె కాపు లోన్ ఇప్పిస్తానమ్మా ఇంటికాడ ఉన్నదా అని తీసుకొని వచ్చిండు. ఇంటికాడ ఉన్నదా అని తీసుకొని వచ్చి ఇక అవన్నీ చేయించుకున్నాడు. చేయించి ఇక మళ్ళీ తెల్లారి రాపో అమ్మ ఇవాళ ఇయ్యడాట అని అట్ట ఇట్ట అని అన్నాడు. ఇక నాకు ఇయ్యలేదు. అది అప్పుది అని నాకు ఇయ్యని లేదు. అది నాకు తెలియనే తెలియదు ఆ అప్పు. ఇక అట్టనే అయిన ముందాలు ఇక ఇయ్యడు అట్నమ్మన్న ముందాలు ఇక సప్పుడు దాకా ఉన్నా. సప్పుడు దాకా ఉంటే ఇక మళ్ళా రైతు బంధు పైసలు పడ్డాయి, లాకు పెట్టిండు. ఆ సారే లాకు పెడితే ఈడికి వచ్చిన, ఈడికి వచ్చే వరుసకు తెలిసింది. తెలిస్తే నేను అయ్యో నేను అప్పు ఎందుకు తీసుకున్నా, నేను తీసుకోలేదు ఈడ అప్పు, మరి ఈ అప్పు నేను తినని అప్పు రూపాయి నేను ఎట్ట కట్టాలని ముండబడిని కదా, ఏంది సారు గిట్ట చేసిండ్రు గట్ట చేసిండ్రు అంటే, అమ్మ నువ్వు తీసుకుందే ఇంత అప్పు ఉన్నదా, తీసుకుందే ఇంత అప్పు ఉన్నదా, నువ్వు కట్టాలే, ఇగో రైతు బంధు పైసలు నీకు ఇయ్యనే ఇయ్య నేను అని అన్నాడు సార్. అన్నాడు మేనేజర్ సార్. అన్న ముందాలు ఇగో ఎల్లనే దొబ్బుడు కావాలి, ఈ పంచాయతీ వాళ్ళని వద్దే వద్దు అని ఎల్లదొబ్బిండు నన్ను. తినని రూపాయి నేను ఎట్టగట్టాలి సారు, మరి నేను ఎందుకు నేను తీసుకోలే ఇక్కడ, నేను అసలే తీసుకోలేదా అంటే, నువ్వు తీసుకుంది ఇది ఎందుకుంటుంది అమ్మా, నీ పేరు ఎట్టా ఉన్నది, నీ ఫోటోలు ఎట్టా ఉన్నాయి అని అంటే ఒక మధ్యవర్తి వచ్చి తీసుకొని వచ్చిండు. ఇంటికాడున్నదా అని తీసుకొని వచ్చి నీకు కాపులో ఇప్పిస్తానమ్మా అని ఇక తీసుకొని వచ్చి కాపులో నిప్పేలే ఏమి ఇప్పేలే నాకు తెలవనే తెలియదు. అది ఎత్తుకున్నది కూడా నాకు తెలియదు. తిన్నలు ఇక తీరా వీడికి వచ్చిన ముందా నాకు తెలిసింది అప్పు నీ మీద ఉన్నది అమ్మ అని అంటే నేను ఎట్టగట్టాలి తినని రూపాయి కానీ అప్పు నువ్వు ఎందుకు తీసుకున్నావు అని కూడా ఎవరు నాకు న్యాయం చెప్పుతలేరు. అద్దె కట్టమంటాడు, నేను తినని రూపాయి నేను ఎట్ట అద్దె కట్టాలి, నేను కట్టనని అంటాను. నువ్వు ఎందుకు ఎందుకు తీసుకున్నావమ్మా, నువ్వు ఎందుకు కట్టవమ్మా అని నన్నే బెదిరిస్తాను సార్లు. నేను
పైసలు చెప్పమ్మా, ఒక లక్ష.
లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు నా పేరు మీద తీసుకొని నాకు తెలవకుండా ఎత్తుకున్నారు తిన్నలు.
యాభై.